సేవకుడు అంటే ఆయన చూసి భక్తి నేర్చుకోవాలి, మాదిరి నేర్చుకోవాలి, ఆత్మీయత నేర్చుకోవాలి, దేవుని ప్రేమించడం నేర్చుకోవాలి, ఓర్పు సహనాలు నేర్చుకోవాలి. దైవజనుడు అంటే లెక్క ఉంది. అట్లా కాకుండా ఎట్టబడితే అట్టుంటే ఎట్లట ఇలా అంటారు సమాజం. కాబట్టి క్యారెక్టర్ చాలా అవసరం, సాక్ష్యం చాలా అవసరం, భక్తి ఆత్మీయత చాలా అవసరం. ఒక ఆత్మను రక్షించాలంటే ఎన్ని కష్టాలు పడాలో, ఎన్ని బాధలు పడాలో. రక్షించబడ్డ ఆత్మని లోకంలో కలపడం పెద్ద శాకిర్యం కాదు. ఒక్కసారి మనం తేడా కనబడితే వాడు కలిసిపోతాడు లోకంలో. ఏమన్నా అర్థమవుతుందని నేను చెప్పేది? ఎంతమందికి అర్థమవుతుంది? చేతులు ఎత్తండి. అందుకని పాతికేళ్ల ప్రాయంలో దేవుని పనికి వచ్చి డెబ్బై ఏళ్ల ముసలోళ్ళలాగా అన్ని ఆఖరికి తొడుక్కునే బట్టతో సహా కంట్రోల్ చేసుకున్నా. చిల్లర కొట్టు దగ్గరికి వెళ్ళి ఆ బ్రష్ తెచ్చుకుందామని ప్యాంటు, కొంచెం జీన్స్ టైప్ ప్యాంట్ వేసుకున్నా, షర్టు పాచి కలర్ షర్టు, గళ్ళగళ్ళ షర్టు అది వేసుకున్నా. సేవలోకి వచ్చా, సేవ చేస్తున్నా. షాప్కి వెళ్ళా, కిరాణా కొట్టు దగ్గర, మా ఇంటి దగ్గర కొట్టుకాడికి వెళ్తే ఆయన నాకు ఆ పేస్ట్ బ్రష్ ఇస్తా, అయ్యా వందనాలయ్యా అన్నాడు. కాస్త ఆయన కూడా అప్పుడప్పుడు దేవుని సన్నిధికి వస్తుంటాడు. ఆయన వందనాలు చెప్పాడు, వందనాలు అన్నా. అయ్యో నేను ఒక మాట అంటాను ఏమనుకోవుగా అన్నాడు. పాస్టర్లు కూడా వినండి, పాస్టర్లు కూడా వినాల. ఏమనుకోవుగా అన్నాడు. చెప్పయ్యా నేనేమనుకుంటాను, ఏమనుకోను అన్నాను. నీ వేసుకున్న బట్టలు బాగలేవయ్యా అన్నాడు. నువ్వు చేసే భక్తికి, నువ్వు చెప్పే మాటలకి, నువ్వు వేసుకున్న బట్టలకి పంతం లేదయ్యా, ఏదైనా అవకాశం ఉంటే బట్టలు మార్చుకోయా అన్నాడు. నేనేం ఆవేశపడలా, అతనికి రిటర్న్ క్లాసు బీకలా, నేనేం వస్త్రాలు దించుకోవాలా. ఆలోచించా, కరెక్టే కదా. అంటే సమాజంలో నేను దేవుని మాటలు చెబుతూ, దేవుని గురించి ప్రకటిస్తూ ఆత్మని రక్షించడమే కాదు, సమాజం నాకు వెళ్ళి చూస్తుందన్న విషయం నేను మర్చిపోయాను. సమాజానికి నేను సాక్షిగా ఉండాలి కదా. నా వస్త్రధారణ కూడా క్రమంగానే ఉండాలి, నా మాట తీరు క్రమంగా ఉండాలి, నా వ్యవహార శైలి క్రమంగా ఉండాలి. కాబట్టి నేను దిద్దుకోవాలని ఆ రోజు తీసుకొచ్చి ఆ బట్టలు ఆ రోజు విప్పేశాను. బాధాకరమైన విషయం ఏంటంటే మరో జత కొనుక్కోవడానికి, తెల్ల జత కొనుక్కోవడానికి డబ్బులు లేవు నా దగ్గర. అందుకని నేను లోకస్తుడిగా ఉన్నప్పుడు ఉన్న బట్టలే ఉన్నాయి, కలర్ బట్టలు, అయ్యే వేసుకొని తిరుగుతున్నా సేవలోకి వచ్చి కూడా. ఒక్క జతే ఉన్నాయి, ఒక్క జతే ఉన్నాయి. ఆ తర్వాత ఇంటికి వచ్చి హడావిడిగా ఉన్న బట్టలన్నీ కూడా పక్కన వేసుకొని తెల్ల బట్టలు కట్టుకొని తిరగటం మొదలుపెట్టా. ఏదన్నా ఒకవేళ వస్త్రం కట్టినా కూడా ఆర్భాటంగా, హడావిడిగా, లోకానుసారంగా ఉండకుండా కలర్ బట్ట వేసుకున్నా కూడా ఇతరులు ఆక్షేపించకుండా ఉండేటట్టుగా నా వస్త్రధారణను జాగ్రత్త చేసుకున్నా. నువ్వు పూనుకున్న పని పెద్దది గనక కొన్ని త్యాగాలు నువ్వు కూడా చేయాల్సి ఉంటుంది. దానికి నువ్వు సిద్ధమైతే నిన్ను వాడుకోవటానికి నేను సిద్ధమని నా దేవుడు మాట్లాడాడు.
అప్పుడు ఇక ఏమేం త్యాగాలు చేయాలనేది కొన్ని ఇతరులను చూసి, కొన్ని ప్రాక్టికల్గా ఎదుర్కొని నేను నేర్చుకున్నాను. అందులో ఇందాక చెప్పినటువంటి విషయం కూడా ఒకటి, సరుకిచ్చుకోవాలి, వ్యాపారం చూసుకోవాలి. నా బట్టలతో ఆయనకి ఎందుకు, నా బట్టలతో ఆయనకి ఎందుకండి, నా వస్త్రాలతో ఆయనకి ఎందుకు, అవునా? కానీ ఆయన మాట్లాడగలిగాడు. అయ్యో నువ్వు మంచి భక్తిపరుడివి, నీ గురించి ఇంకా వేరేదేం చెప్పేదేం లేదు, కానీ నువ్వు చెప్పే మాటలకి నువ్వు వేసుకునే బట్టలకి సంబంధం లేదయ్యా అన్నాడు. ఆ మాట ఆయన అన్నందుకు సంతోషపడ్డాను. ఎందుకంటే నేను పెడద్రపోండి అనుకో, నేను పెడద్రపోండి అనుకో ఆ మాట నాకు చెప్పడానికి సాహసం చేస్తాడా? వాడే వేసుకుంటే నాకెందుకులే, వాడిని గదించుకుంటే పటక్కన మాట అంటాడు, ఎందుకు వచ్చిన గొడవ అని. అయ్యా ఏం కావాలా అంటాడు, బ్రష్ అని పేస్ట్ అంటే అదిగోయా అది తీసుకొని డబ్బులు. కానీ అలా కాకుండా తను నాకు ఆ హెచ్చరిక చేయడానికి ఇష్టపడ్డాడు అంటే నాలో మృదుత్వాన్ని, సౌమ్యతను గుర్తించాడు. ఈ అబ్బాయికి ఒక మాట చెప్పినా హార్డ్గా వ్యవహరించడు కానీ తీసుకుంటాడు, ఆ బుద్ధి వీడి దగ్గర ఉందని ఆయనకు అర్థమైంది కాబట్టి ఆ మొక్క నాకు చెప్పగలిగాడు. అదే మిడిమేల పోడు పెడతర పోడు అనుకుంటే అబ్బా ఇక్కడ పాస్ అయ్యా కదా అనిపించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక అంతా బ్యాలెన్స్. నా ఫ్రెండ్స్ ఉన్నారు, అంతకుముందు ఒక అలవాటు ఉండేది, నా ఫ్రెండ్స్ని వాడు అరే అనేవాడు, నేను అరే అనేవాడిని. వినండి బాగా, ఈ అరే తురే భాష ఫ్రెండ్స్కి ఉంటుంది, ఫ్రీ, అవునా? ఇంకొంతమంది అయితే బూతులు కూడా మాట్లాడుకుంటారు ఫ్లోలో. నా ఫ్రెండ్స్తో నాకు అంత క్లోజ్నెస్ ఉంది. వాడిని నేను ఒక మాట అంటాను, వాడు నన్ను ఒక మాట అంటాడు, అరే తురే భాష నడిచేది. ఇప్పుడు నేను దేవుళ్ళలోకి వచ్చాను, నేను దేవుళ్ళలోకి వచ్చాను, వినండి. ఇప్పుడు నేను అరే అని ఒకసారి అన్నాను అనుకో వాడిని, వాడు పద్నాలుగు సార్లు అరే అంటాడు. ఎందుకంటే వాడు ఫ్రెండ్ కాబట్టి వాడికి మరి మీరు ఏమండి అనడగా నన్ను ఎరా ఎట్లున్నావు బాగున్నావా అని చెప్పి మాట్లాడతాడు. దేవుడు నాతో ఏం మాట్లాడాడు తెలుసా? నీ స్నేహితుడిని నువ్వు అరే అనొద్దు అని మాట్లాడాడు. చాలా బెస్ట్ ఫ్రెండ్, ప్రాణ స్నేహితుడు, క్లోజ్ అయినా సరే నువ్వు వాడిని అరే అనొద్దు అన్నాడు. అరే అనకపోతే ఎట్లా ప్రభువా మరి? వాడు కనపడితే ఎరా అని ఫస్ట్ వచ్చే డైలాగే అది, ఎరా అని. అది బ్రేక్ చేసుకోవాలంటే కష్టం కదంటే నువ్వు ఆపాల్సిందే అన్నాడు. బాగా వినండి. సరే, నా ఫ్రెండ్స్ నా దగ్గరికి వస్తే వాళ్ళని పేరు పెట్టి పిలిచి సన్మానంగా మాట్లాడటం మొదలుపెట్టా. చివరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళు మిగిలిన వాళ్ళతో చెప్పింది ఏందో తెలుసా? వాడి దగ్గరికి పోవాలంటే భయం పుడుతుందిరా అన్నారు. ఎందుకు భయం పుడుతుందో తెలుసా? అతనేమో మనల్ని సన్మానంగా మాట్లాడుతున్నాడు, పేరు పెట్టి పిలుస్తున్నాడు, అరే తురే భాష వాడట్లా. మనం ఫ్లోలో ఎక్కడ వాడిని అరే అనాల్సి వచ్చిద్దో అని వాడు కనపడితే జంప్ అవ్వాల్సి వస్తుంది.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకేమైనా అర్థమైంది నేను చెప్పింది? ఇది అర్థం కాకుండా ఉండటానికి ఏం మర్మమా అయింది? ఈజీగానే అర్థమైద్ది. అంటే దేవుడు చెప్పాడు, నోటిని కంట్రోల్ చేసుకో, అరే తురే భాష వదిలే, నీ బెస్ట్ క్లోజ్ ఫ్రెండ్ అయినా సరే వాని పేరు పెట్టి పిలువు, సన్మానించు, గౌరవనీయంగా మాట్లాడు, ఆటోమేటిక్గా వాడు కంట్రోల్ అవుతాడు. ఏముందండి అరే అంటాం ఏముందండి, కానీ అది కూడా పట్టాడు, ఆపాల్సిందే నువ్వు. ఎందుకంటే ఆ వ్యక్తిని రక్షించాలంటే నీలో మార్పు వాడు చూడాలి. నీ ప్రవర్తనలో, నీ వస్త్రంలో, నీ మాటలో, నీ వ్యవహారంలో మార్పు చూడాలి. ఒకరోజు ఏం చేశాను తెలుసా? మళ్ళీ ఇది కూడా కొట్టుకాడ సీనే, కిరాణా షాప్ కాడ సీనే. ఒక ముసలమ్మ ఉంది, సింపుల్గా ఆమెకు ఒక తొంభై ఐదేళ్ళు ఉంటాయి, రెండు మిషన్లు పనిచేయట్లా, సౌండ్ ఇంజనీర్ అయిపోయింది ఆమె. పోయినోడిని నేనేదో నాకు కావాల్సిన వస్తువు తెచ్చుకోవచ్చు కదా, తెచ్చుకోవచ్చు కదా. అక్కడ జనం ఉంటే వాళ్ళు సరుకులు ఏదో కట్టించుకుంటా ఉంటే నిలబడ్డోడిని నిలబడ్డట్టు ఉండక ఆమెకెళ్ళి తిరిగి ఆమెను అట్లా టచ్ చేసి, ఏం మా అమ్మ బాగున్నావా అన్న. ఆమెని, ఆమెకి రెండు పని చేయట్లా, ఎంతలే ఒక తొంభై ఐదు కూడా కాదు, సింపుల్గా ఒక తొంభై ఎనిమిది వందకు దగ్గరకు ఉంది. కానీ ఇనప మొక్కలాగా ఉంటుంది, గంట కాళ్ళలాగా ఉంటుంది. ఆ మనిషికి ఏ రోగం లేదు. కాకపోతే ఈ కళ్ళు ఈ చెవులు రెండు వినపడట్లా, కళ్ళు పనిచేయట్లా. వాయిస్ మాత్రం పెద్ద వాయిస్ ఉంది. నేను ఆమెను తట్టి, మా అమ్మ బాగున్నావా అన్నా. ఆమె ఎవడ్రాడో అంది, ఎవడ్రాడో అంది. నా సిగ్గుపోయింది. అది కూడా పెద్దగా అంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తున్నారు, పోయే పరువు. ఆ సరుకులు ఇచ్చామె, ఏ ముసలమ్మ నీకేం మైండ్ పోయిందా, ఎవరు దైవ సేవకుడు కదూ అని పెద్ద గట్టిగా అరిసింది ఆమె. ఆమె ఫీల్ అయింది, నాకేం పరువు పోయి నేను ఇక పొరపాటును గదిచ్చాను ముసలమ్మ, నిన్ను గాలి తీసుకున్నానని నేను నిలబడితే ఆమె గద్దించేసరికి ఆమా ఆమా అయ్యా అబాయా నువ్వు అయ్యా అయ్యా అని చెప్పి గందరగోళం చేసింది. వద్దమ్మా, నీకో దండం, నీ మర్యాదకో దండం, పొరపాటును పలకరించి నీ చేత గాలి తీపి ఎవడు రాడా. అక్కడ పాఠం నేర్పాడు ఏంటి తెలుసా? పోయిన పని ఏందో చూసుకొని రావాలి కానీ వాళ్ళని ఎలా గద్దించుకోకూడదని. దేవునికి స్తోత్రం కలుగునుగా. ప్రతి దాని ప్రాక్టికల్గా కొన్ని అనుభవాలు నేర్పాడు. పోయిన పని ఏందో చూసుకోవాలి, అవసరమైనప్పుడు మాట్లాడాలి, అనవసరంగా ఉన్నప్పుడు నోరు మూసుకొని పక్కకు రావాలి. అవతలి వాళ్ళు రెచ్చిపోయేదన్న వివాదంలో బజారుకి నోరు తెరచి బూతులు మాట్లాడినా, పరుష పదజాలం వాడినా నువ్వు గొంతు కలపొద్దు, నువ్వు దూషణకు ప్రతి దూషణ చేయొద్దు, చేస్తే వాళ్ళని సాధించుకోలేవు, సంపాదించుకోలేవు, జాగ్రత్త అని నేర్పాడు.
ఇలా ప్రతి విషయంలో కంట్రోల్. ఇక ఆఖరికి భార్య మీద కోపం వచ్చినా సరే ఆవేశపడటానికి లేదు. ఎందుకంటే విశ్వాసులు చుట్టూ ఉంటారుగా. కోపం వచ్చిందని ఆమెను ఒక దెబ్బ కొట్టాను అనుకో, మరుసటి రోజు వస్తారు, అన్న ఏందన్నా రాత్రి ఇంట్లో ఏందన్నా ఏదో పట్టా పట్టా సౌండ్ వినపడుతుంది, ఏం చెప్పాలా? కాబట్టి మీరు కోపపడుడి కానీ పాపం చేయకుడి అని ఉంది. ఆత్రపడి కోపపడువాడు దేవుని నీతిని నెరవేర్చలేడు. కాబట్టి ఆవేశం వచ్చినా సరే చేయతో ఒక దెబ్బ కొట్టడానికి కూడా లేదు. ఎట్లా సాధ్యమండి? ఏమయ్యా మీరు ఆగుతారా? అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. మీరందరూ మగ పుట్టుక పుట్టినోళ్ళేగా, చెప్పండి. మీరు ఆగుతారా? ఇంట్లో మనిషి మాట వినకపోతే ఆవేశం ఆగిద్దా? రివర్స్ వచ్చి ఏదన్నా ఒక మాట అందనుకో, ఫస్ట్ వచ్చే డైలాగ్ ఏంది? ఏయ్ బర్రెం తోలినట్టేగా ఫస్ట్ డైలాగ్ అది, ఏయ్ అనేగా. ఆ తర్వాత ఇంకా రెండు మూడు డైలాగులు, బూతులు, దాడి. కానీ దైవ సేవ చేసేవాడు ఇలా చేయటానికి లేదు. ఎందుకంటే సమాజం ఎలా బతకాలో ఎలా నడవాలో నేర్పేవాడు కదా దైవజనుడు. పట్టుకొని పాశమ్మను బాతున్నాడు అనుకో, ఇల్లు తిప్పి కొడుతున్నాడు అనుకో, కొట్టినోడు ఆదివారం కోటలో నిలబడి ప్రభునందు ప్రియులారా కోపపడుడి కానీ పాపము చేయకూడని ఉంది, మనము కొట్టరాదు జాగ్రత్త అంటే అయ్యగారు మీరు చేసింది ఏంది అంటే నేను కొట్టవచ్చు, ఎందుకంటే నాకు సామెతల వాక్యం బుద్ధిహీనుని వీపునకు బెత్తమే, కాబట్టి నా భార్య బుద్ధిహీనురాలు కనుక నేను కొట్టవచ్చు, మీరు కొట్టరాదు. ఇట్లాంటి అబద్ధాలు చెప్పుకుంటా తిరగాలి. అయ్యగారు మాకు చెప్తున్నప్పుడు మీ ప్రవర్తన విషయంలో మీరు కూడా జాగరూకులై ఉండాలి కదా అని డైరెక్ట్గా అడక్కపోయినా విశ్వాసుల ముఖాల్లో ఆ క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుంది. దేవునికి స్తోత్రం. నేనే కాదు, నా భాగస్వామి కూడా కంట్రోల్ చేసుకోవాలి. నోరు, వస్త్రం, ప్రతి విషయంలో నా భార్య కూడా జాగ్రత్తగా, నా పిల్లలు కూడా, మెయిన్ నా ఫ్యామిలీ. తల్లి తండ్రి మినహాయిస్తే, తోడబుట్టిన వాళ్ళని మినహాయిస్తే నేను, నా భార్య, నా ఇద్దరు పిల్లలు, నలుగురం జాగ్రత్తగా ఉండాలి. ఎంతమంది ఒప్పుకుంటారు? ఎట్ట పడితే అట్టన్నా పర్వాలేదా? కుదరదు కదా. ఎందుకంటే ఎవరున్నారో ఇక్కడ నాకు తెలియదు. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో మొత్తానికి దేవుని చేతిలో బలంగా వాడబట్టానికి సిద్ధపరచబడుతున్న పాత్రలు ఎవరో ఉన్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో, ఈ లైవ్లో ఉన్న వాళ్ళలో ఎవరో ఉన్నారు.
దేవుని ఏర్పాట్లో ఉన్న పాత్రలు కొన్ని ఉన్నాయి ఇక్కడ. దేవుని ప్రణాళికలో ఉన్న పాత్రలు కొన్ని ఉన్నాయి ఇక్కడ. లేకపోతే అనవసరంగా ఈ మాటలు మాట్లాడించడు దేవుడు. భవిష్యత్తులో బలంగా నా దేవుని చేతిలో వాడబడాలని దేవుడు డిసైడ్ చేసిన పాత్రలేవో కొన్ని ఉన్నాయి ఈవేళ. ఆ పాత్రలకి మాట అందేటట్టు నా తండ్రి చెప్తున్నాడు, బాబు నీ గుండెల్లో ఆశ ఉందిరా, నా కొరకు బతకాలని, అనేకుల్ని వెలిగించాలని ఆరాటం ఉంది నాకు తెలుసు. దానికోసం మరి కొన్ని త్యాగాలు చేయాలి నా కుమారుడా. నువ్వు సిద్ధపడితే నిన్ను నేను వాడుకొని ఒక వెలుగు వెలిగించి అనేకులకు దీపముగా నిన్ను మార్చడానికి నాకు చేతనవును, నువ్వు సిద్ధమా అని నా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు.